ప్రతి మనిషికి భావోద్వేగాలంటూ సహజంగా ఉంటాయి. ఎంతటి గొప్పవాడికైనా, ఎంత సెలబ్రిటీకైనా, ఎన్ని విజయాలు సాధించిన వ్యక్తికైనా ఆ సాధించిన విజయాలు తాలూకు భావోద్వేగం కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. బాధ ఎవరో మహాకవి చెప్పినప్పుడు ఆ దేనికైనా కన్నీళ్ళే కొలమానంగా చెప్పుకోవాలి. నిజమైన ఒక భావోద్వేగానికి ఏదైనా ఉంటే నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయంటాడు మహానుభావుడు ఆత్రేయ గారు. అలాగా ఒక గుండెల్లో గూడు కట్టుకుని చిరకాలంగా దీర్ఘకాలంగా ఒక దానికోసం వేచి చూస్తుంటే అది దక్కినప్పుడు ఆ ఆనందం కన్నీళ్ళ రూపంలో ఉబికి వస్తుంది. ఎంతటి గొప్ప వ్యక్తికైనా సహజంగా సహజ పరిణామం, మానవుడి యొక్క సహజ పరిణామం ఏదైనా ఉందంటే అదొక ఏడుపు. భావ వ్యక్తీకరణకి కన్నీళ్లు కొలమానం అయితే ఆ ఏడుపు రూపంలో వస్తుంది. తట్టుకోలేని ఆనందం, ఆ భావావేశం కలిగి కన్నీళ్లు కలుగుతాయి, ఏడుపు వస్తుంది. ఆ సంఘటన నిన్న రోజు మనం చూసాం. ఎన్నో విజయాలు అందించి క్రికెట్ కింగ్గా కొలవబడుతున్న virat kohli నిన్న స్టేడియంలో ఆ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచిన వెంటనే ఒక్కసారిగా ఉద్వేగం, భావోద్వేగం ఆపుకోలేక కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇంకా మాట్లాడితే ఆ కన్నీరు మున్నీరై ఏడుపుగా కూడా కనపడింది. లిటరల్లీ ఆనందం తట్టుకోలేనంత ఆనందం. ఎందుకంటే అది ఇవాళ రేపటిదో కాదు, మొన్నటిదో కాదు, నిన్నటిదో మొన్నటిదో కాదు, పద్దెనిమిదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ, సుదీర్ఘ పోరాటం తర్వాత ఐపీఎల్ ఫార్మేట్లో ఎయిటీన్త్ అంటే పద్దెనిమిదో సీజన్లో ఈ బెంగళూరు అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించింది. అది ఏంటి మరి ఆయనకు ఒక్కడికే ప్రత్యేకం అంటే, ఇప్పటిదాకా చాలామంది చూస్తే కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్రాంచైజీలో ఆడడం కూడా జరుగుతూ వస్తుంది. అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకే పనిచేస్తూ ఆడుతూ వస్తున్నాడు మన Virat Kohli, cricket king Virat Kohli. ఆయన ఎక్కడ దేంట్లో మారలే. అయితే బ్యాడ్ లక్ ఏంటో, ఇంతకు ముందు ఇది నాలుగోసారి అనుకుంటే అంతకుముందు మూడు సార్లు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఫైనల్కి వచ్చి ఓడిపోయింది, కప్పు తీసుకెళ్ళిపోయింది. దురదృష్టమని చెప్పాలి. వాళ్ళలో ప్రతిభకి ఏం కొదవలేదు. క్రిస్ గేల్స్, డిలీవర్స్ ఇలాంటి వాళ్ళందరూ కూడా రాయల్ ఛాలెంజర్లో పెద్ద పెద్ద ప్రముఖులంతా ఉన్నటువంటి ఆ ఫ్రాంచైజీ అని చెప్పాలి ఆర్సీబీ బెంగళూరు. సరే, కానీ లేదు. అయితే రెండు వేల పదహారులో ఒకటి చాలా బ్యాడ్ అంటే వెరీ బ్యాడ్ లక్ అంటే ఆయన క్రికెట్ కెప్టెన్ virat kohli గురించి మాట్లాడుకోవాలి. నిన్న మ్యాచ్ గురించి మాట్లాడుకోవాలంటే virat kohli గురించి ప్రత్యేకించి ప్రతి క్రికెట్ అభిమాని మాట్లాడి తీరుతారు. ఎందుకంటే రెండు వేల పదహారులో ఆ జట్టుకి నాయకత్వం వహించిన virat kohli చాలా ఫామ్లో ఉన్నాడు. ఆ ఐపీఎల్లోనే నాలుగు సెంచరీలు కొట్టి సుమారు తొమ్మిది వందల పైబడి ఆ రన్స్ తీశాడు. కానీ గెలుపు మటుకు సొంతం చేసుకోలేకపోయాడు. తర్వాత క్వాలిఫైర్ టూ మ్యాచ్లు కూడా దగ్గర మూడు సార్లు ఎన్నిసార్లు ఈ రాయల్ ఛాలెంజర్స్ వెళ్ళి కూడా చేతికిలబడింది. ఎప్పటికప్పుడు ఈ సాల కప్పు నమ్ముడే అనుకుంటూ ఆ బెంగళూరు వాళ్ళు వాళ్ళ భాషలో ఈ సంవత్సరం కప్పు మనదే అనుకుంటూ ఆనందపడుతూ ఉండడం, తర్వాత దక్కకపోవడంతో నిరాశపడడం అనేది ఇప్పటిదాకా పరిపాటిగా వచ్చింది. virat kohli జీవితంలో కూడా వరల్డ్ కప్స్ దగ్గర నుంచి అన్నీ చూశారు ఆయన. వన్డే ఫార్మేట్ కానీ, అలాగే టెస్ట్ ఫార్మేట్లో కానీ, ఏ ఫార్మేట్లో టీ ట్వంటీ ఫార్మేట్లో కానీ. కానీ ఈ ఐపీఎల్ మటుకు అందరినీ ద్రాక్ష అయింది. బెంగళూరు జట్టుకి ఎలా అయితే అయిందో, బెంగళూరు జట్టుకి ప్రాతినిధ్యం వహించిన విరాట్ కోహ్లీకి అలాగే అందరినీ ద్రాక్ష అయింది. ఆ అందని ద్రాక్ష కోసం ఎదురు చూస్తూ ఈ సంవత్సరం లేకపోతే, ఎందుకంటే ఆయన రిటైర్మెంట్ ప్రకటించేశారు, మొత్తం క్రికెట్ నుంచి వైదొలుగుతారు. అలాగే టెస్ట్ మ్యాచెస్కి ఆటోమేటిక్గా ప్రకటించడం జరిగింది. ఇక ఐపీఎల్లో ఆయన ఆడడం అనేది ప్రశ్నార్థకమైనప్పుడు ఈ ఆఖరి సీజన్ అనుకో ఒక రకంగా ఎయిటీన్, ఆ ఎయిటీన్కి విరాట్ కోహ్లీకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇంతకుముందు మనం వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. ఆయన జెర్సీ ఎయిటీన్, ఆ జెర్సీ ఎయిటీన్తో ఆయన ఎన్నో విజయాలు సాధించారు. ఇది చాలా సెంటిమెంటల్గా ఉంటుంది. ఆ జెర్సీలు కూడా చాలా మందికి విజయాన్ని సాధిస్తాని శాశ్వతంగా కొన్ని నెంబర్లు పెట్టుకుని సంఖ్యాశాస్త్రం పెట్టుకుని దాంతోనే కొనసాగారు చాలా మంది పెద్ద పెద్ద క్రికెటర్స్, ప్రతిభావంతులు కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఆ జెర్సీ నెంబరు అలా అలా చేసుకోవడం మనం చూస్తూ వచ్చాం. అలా చూస్తే విరాట్ కోహ్లీకి పద్దెనిమిది, నీది ఇది ఆడిన సీజన్ పద్దెనిమిది అంటే ఎయిటీన్. తర్వాత నిన్న రోజు కనుక చూస్తే సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి థర్డ్ జూన్ అంటే three six two zero two five, ఇదంతా కొలిస్తే కూడితే కూడా వచ్చేది పద్దెనిమిది. ఈ పద్దెనిమిది మామూలుగా అంటే సంఖ్యాశాస్త్రంకి వెళ్ళక్కలే కానీ సరదాగా చెప్పుకోవాలంటే తొమ్మిది, one plus eight nine, nine Ganapati సంకేతం. ఆ గణపతి భక్తుడైన విరాట్ కోహ్లీకి ఆ విజయం ఆయన ఇచ్చాడా, ఈయన గెలిచాడా? చాలా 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 ఆయన నిజంగా ఎప్పుడు ఉండేటట్టు కాకుండా చాలా కూల్గా ఆడాడు. నిన్న ఈ ఐపీఎల్లో లాస్ట్ మ్యాచ్ అనుకోవచ్చు, చాలా బ్యాలెన్స్గా చాలా సెటిల్డ్గా ఆడాడు తప్పితే దూకుడుగా వెళ్ళలే. మామూలుగా ఆయన స్వభావం రీత్యా చూస్తే ఐపీఎల్ కానీ ఏ ఫార్మేట్ చాలా దూకుడుగా ఉంటుంది. ఓపెనర్ దగ్గర నుంచి ఎలా ఎలా ఎలాగ అని చెప్పేసి సెటిల్డ్గా చాలా తక్కువ బాల్స్, ముప్పై మూడు బాల్స్ ఎన్నో ఆడి నలభై మూడు ఎన్నో తీసుకొచ్చినట్టున్నాడు. మామూలుగా అయితే ముప్పై మూడులో అరవై అరవై రన్స్ సుమారు చూపించే ఆ డాషింగ్ బ్యాట్స్మెన్ virat kohli. నిన్న కూడా చూస్తే ఇది నరేంద్ర మోడీ స్టేడియం అహ్మదాబాద్లో జరుగుతుంది అనుకుంటే అక్కడ తొంభై వేల మంది దాకా వచ్చినట్టున్నారు. అది కూడా చాలా రసవత్తరంగా జరిగింది. అక్కడ ఆ స్టేడియంలో కూడా వాతావరణం చూస్తే విరాట్ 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 అని అరవడం తప్పింది తప్పితే ఇంకా మిగిలిన ఆ నినాదాలతో విరాట్ కోహ్లీకి ఇది నిజంగా అద్భుతమైన విజయంతో కూడిన వీడ్కోలు కావాలని అక్కడికి వచ్చినటువంటి క్రికెటర్ ప్రతి క్రికెట్ అభిమాని కోరుకున్నారు. అలాగే ఇప్పుడు ఫైనల్ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కప్పు తీసుకెళ్తారని చెప్పి టీవీల ముందు కూర్చున్నటువంటి క్రికెట్ అభిమానులు కూడా ఆశించారు. virat kohli దాని హిస్టరీలో ఒక ఐపీఎల్ గెలిచారు అనే మాట కూడా ఉండాలి అని చెప్పి కూడా చాలా మంది ఆశించారు. నిన్న అలాగే చూస్తే ఇటీవల కాలంలో పహల్గాం దాడిలో జరిగినటువంటి ఆ ఉగ్రవాద దాడి తర్వాత భారతీయ సైనికులంతా సాధించిన అపూర్వ విజయం పాకిస్తాన్తో యుద్ధంలో వాళ్ళకు కూడా చెప్తూ భారతదేశ భక్తి కూడా అక్కడ కనపడినట్టుగా దేశభక్తికి సంబంధించిన పాటలు, ఆర్కెస్ట్రాలు, మొత్తం స్టేజ్ మారిపోయింది, మారుమోగిపోయింది మేడం. ఇక్కడ నిన్న ఉద్వేగానికే మనం ఎక్కువ కనపడింది తప్పితే అంటే ఉత్కంఠత, పెద్ద ఎక్సైట్మెంట్ ఏం లేదు. ఎమోషన్స్ తప్పితే ఎక్సైట్మెంట్ పెద్ద ఏం కనపడలే. ఎందుకంటే వీళ్ళు మొట్టమొదట ఆర్సీబీ బ్యాటింగ్ మొదలు పెడితే చాలా కూల్గా వెళ్ళారు. యాక్చువల్గా కనీసం రెండు వందల మార్కు కూడా వస్తుందా రాదా అన్న పరిస్థితుల్లో మొత్తం మీద తల తలకో చేయి చేసినట్టుగా ఒకడు పాతిక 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 అన్నట్టుగా పంచుకుని మొత్తానికి నూట తొంభై పరుగులకి పంజాబ్ జట్టు వీళ్ళని కట్టడి చేసింది. బెంగళూరు జట్టుని పంజాబ్ జట్టు కట్టడి చేసింది. అక్కడ దాకా బాగుంది. నూట తొంభై అంటే బ్యాటింగ్లో చాలా మంచి పవర్ఫుల్గా ఉన్నటువంటి పంజాబ్ నూట తొంభైని ఈజీగా ఛేదించగలదు ఈజీగా ఛేదించగలదు అనేది ప్రతి క్రికెట్ అభిమాని తెలుసు. కానీ శ్రేయస్ అయ్యర్కి దురదృష్టం వెంటాడిందో లేదో తెలియదు. యాక్చువల్గా మంచి లక్కీ హ్యాండ్, మంచి కెప్టెన్ ఐపీఎల్ వరకు చూస్తే ఆయన లాస్ట్ ఇయర్ కూడా కేకేఆర్కి ఆ కప్పు తెచ్చిపెట్టాడు ఐపీఎల్ సెవెంటీన్లో. అటువంటి శ్రేయస్ అయ్యర్ ఒకే పరుగుతో ఆ ఇంటి బాట పట్టడంతో అప్పుడే నిజంగా ఛాలెంజెస్ బెంగళూరు వాళ్ళు సంబరం చేసుకోవచ్చు. ఎందుకంటే అంతకు ముందు క్వాలిఫైయర్ టూలో కూడా శ్రేయస్ అయ్యర్ అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్, దాంతో మెరుపులు మెరిపించాడు బ్యాట్తో. అది ఖచ్చితంగా ఈసారి పంజాబ్కే కప్పు వస్తుందన్నంత ఆశ కల్పించాడు ఆయన. కానీ ప్రీతి జింటా దురదృష్టం ఏదో పాపం ఆవిడ ఐరన్ లెగ్ అంటూ ఉంటారు, అలాగో తెలియదు. కానీ ఈసారి కూడా పంజాబ్ కింగ్స్కి ఏమీ అవ్వలే. అంతకుముందు పదేళ్ల క్రితం ఎప్పుడో ఒక్కసారి ఫైనల్కి వచ్చారు. కానీ ఈసారి అన్ని రకాలుగా సమతుల్యంగా ఉంది. వీళ్ళకన్నా వాళ్ళు గట్టిగా ఉన్నారు, వాళ్ళకన్నా వీళ్ళు గట్టిగా ఉన్నారు అనడానికి లేదు. అందుకే పెద్ద ఎక్సైట్మెంట్ లేదు. ఈ రెండు జట్లు కూడా ఈ పద్దెనిమిది ఏళ్ళు దురదృష్టం వెంటాడినటువంటి బెంగళూరు కానీ, అలాగే టేబుల్ టాపర్గా వచ్చిన పంజాబ్ కానీ పెద్ద మన ఫేవరెట్ లిస్టులో లేదు. అభిమానులకు ఫేవరెట్ లిస్టులో కొన్ని ఉంటాయి కదా, అందులో లేకపోయినప్పుడు వీళ్ళిద్దరూ అనూహ్యంగా వచ్చారు ఫైనల్కి. ఇక్కడ ఈ కప్పు బెంగళూరు వాళ్ళు దక్కించుకోవడం చాలా విశేషం. అయితే ఇక్కడ మనం బ్యాటింగ్ లేదంటే ఇది ఇది చెప్పుకునే కన్నా నిన్నటి దాంట్లో బౌలర్స్తే కీలకమైనటువంటి పాత్ర అని చెప్పాలి. కృణాల్ పాండ్యా కానీ, హేజల్వుడ్ కానీ వీళ్ళందరూ కూడా చూస్తుంటే చాలా అద్భుతంగా నిన్న ఆట జరిగిందని చెప్పాలి. ఆ తర్వాత ఇంకా అక్కడ వన్స్ మనకి ఏం జరుగుతుందో తెలియదు, వీళ్ళు చేంజ్ చేస్తున్నారు సెకండ్ వచ్చిన వాళ్ళు ఈ మన శ్రేయస్ అయ్యర్ టీం పంజాబ్. కానీ ఆ శ్రేయస్ అయ్యర్ ఎప్పుడైతే ఒక రన్తో వెళ్ళిపోయారో వాళ్ళకి ఒక ఇది కలిగి ఉంటుంది. ఏంటంటే మనం గెలవమని భావన వచ్చిందో లేదో తెలియదు. ఆఖరిలో వచ్చినటువంటి బ్యాట్స్మెన్స్ మెరుపులు మెరిపించి చేసినప్పటికీ కూడా అక్కడ పని ఏమీ తె- లేదు. నిన్న నిజంగా మంచి మంచి వికెట్లు తీసిన కృణాల్ పాండ్యా ఒక కీలకమైన వ్యక్తి. బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో బ్యాట్స్మెన్స్ ఏం పెద్ద అద్భుతమైనటువంటి పెద్ద చేసింది తలకో పాతిక ఆ టైప్లో ఏమో ఉన్నాయి, అవి గణాంకాలు మనం చెప్పుకోదగ్గవి కాదు. కాకపోతే కృణాల్ పాండ్యా మటుకు కీలకమైనటువంటి వికెట్లు తీసి నిన్నంతా బౌలర్స్దే విజయం, బౌలర్స్దే అద్భుతాన్ని కూడా మనం ప్రత్యేకించి చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఒక విజయం ఎప్పుడు ఒక పరుగుతో నెగ్గినా ఆరు పరుగులతో నెగ్గినా విజయం విజయమే. ఆ విజయం కూడా ఏంటంటే చాలా కాలం తరువాత ఆ వచ్చిందేమో. అంటే ఎలా అంటే పిల్లల కోసం నిరీక్షిస్తూ సంవత్సరాల సంవత్సరాలు ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకి ఆ పిల్లలు పుడితే ఎలా ఉంటుందో అటువంటి ఆనందం నిన్న ఈ బెంగళూరు వాళ్ళకి కనపడింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వచ్చిన ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి ఆ అద్భుత సంఘటన నిన్న జరిగింది. ఆ విజయం ముఖ్యంగా విరాట్ కోహ్లీకి చాలా ముఖ్యమైనదిగా ఆయన భావించాడు కాబట్టి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆ బెంగళూరు క్రికెట్గా ఆడుతూ ఒక్కసారి కూడా గెలిపించుకోలేకపోయిన బాధ ఆయనకు లేకుండా నిన్న దానికి రావడంతో నిన్నంతా తర్వాత పాత ప్లేయర్స్ అంటే ఈ ఐపీఎల్ ఎయిటీన్లో వాళ్ళు పాత వాళ్ళు కూడా ఆడినటువంటి బెంగళూరుకు ఆడినటువంటి గేల్స్ కానీ డిలీవర్స్ కానీ ఆస్ట్రేలియా చెందిన వీళ్ళు రావడం, మన virat kohli ఆనందంలో పాలు పంచుకోవడం చిన్న చాలా అద్భుతంగా ఉందన్నమాట. చూసిన ప్రతి చోట కూడా ఇప్పుడు virat kohli వీడ్కోలు అంటే విజయం విజయం అందుకుని వెళ్తున్నారని చెప్పేసి ప్రతి అభిమాని సంతోషించారు. ఐపీఎల్ ఎయిటీన్ మాట పక్కకి వెళ్ళిపోయింది. ఇది virat kohli ఒక ప్రత్యేకమైన మ్యాచ్, ఒక అద్భుతమైనటువంటి సెండ్ ఆఫ్ లాగా ఈ క్రికెట్ కింగ్ కనిపించింది. క్రికెట్ కింగ్కి ఆ గెలుపుతో మన పంజాబ్ కింగ్స్ పాపం వెనక్కి వెళ్ళిపోయారని చెప్పాలి. అది వాళ్ళ దురదృష్టం. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో మంచి ధీటుగానే గెలుస్తూ వచ్చారు ఈ ఐపీఎల్లో చూస్తే. అలాగే ఆర్సీబీ వాళ్ళు కూడా తక్కువే లేదు, వాళ్ళు కూడా మొత్తం సమిష్టిగా కృషి చేసి వాళ్ళు కూడా ఈ ఐపీఎల్ ఎయిటీన్ ఫైనల్కి వచ్చారు. ఫైనల్ రావడం దాకా వాళ్ళ ప్రయాణం నిజంగా ఇరు జట్ల ప్రయాణం కూడా చాలా అద్భుతమైన చెప్పాలి. సో ఏదేమైనా జయాపజయాలు దైవాధీనాలు అంటారు కాబట్టి ఈ పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలో పంజాబ్ కింగ్స్ ఓటమి రావడం దురదృష్టమైనప్పటికీ ఒకళ్ళు గెలవాలి కాబట్టి virat kohli నిన్న ఆయనకి మొత్తం ఈ ఐపీఎల్ నుంచి వచ్చినటువంటి ఘనమైనటువంటి రిటర్న్ గిఫ్ట్గా దీన్ని మనం అనుకోవచ్చు. వాళ్ళ జట్టు వాళ్ళు అంతా సమిష్టిగా కృషి చేశారు. అక్కడ నిజంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రశంసించాలి. ఎందుకంటే సమిష్టిగా ఆడితే ఆ గెలుపు ఖచ్చితంగా ఖాయం. అలాగే వాళ్ళ తరపు నుంచి తప్పులు కూడా ఏం జరగకుండా మొత్తం అలా గెలవడం అనేది కూడా చాలా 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 బాగుంది విశేషం. ఇదంతా మనం చూస్తే కనుక virat kohli ఈ ఉద్వేగం నిన్న చూసి తీరాలి. ఆయన కన్నీటి పర్యంతం అయ్యాడు. అదంతా చూస్తే ఏంటి ఇంత క్రికెట్ కింగు అసలు ఎప్పుడు కూడా సాధారణంగా ఆ భావోద్వేగాల ప్రకటన ఆయన నుంచి ఇన్ని ఏళ్ళ క్రికెట్లో చూడలేదు. కానీ నిన్న ఆయన ఆపుకోలేక ఆఖరి ఓవర్ దగ్గర నుంచి ఆయన మీద క్రికెట్ కెమెరాస్ ఫోకస్ చేస్తూ ఉంటే కనుక అది చూస్తే చాలా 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 క్రికెట్ అభిమానుల గెలుపు ఉంది. ఆ గెలుపు తాలూకు ఆనందం ఆయన కళ్ళలో కన్నీటి రూపంలో వస్తుంటే ఆ అభిమానులు అందరి గుండెల్లో కూడా ఒక రకమైన బరువుగా కనపడింది. ఎలాగ గెలుస్తారని తెలిసిపోయింది. ఎందుకంటే ఆరు బాల్స్ ఇరవై తొమ్మిది రన్స్ అన్నప్పుడు అప్పుడు కూడా సిక్స్ ఫోర్ సిక్స్ సిక్స్ కొట్టాడు బానే. కానీ ఆరు పరుగులు మరి నిజంగా అది మంచి ఫైటే అది వాస్తవంగా చెప్పాలంటే. కానీ అక్కడ కూడా అలా చూస్తూ ఏం జరుగుతుందా ఏం జరుగు ఇంకో సిక్సర్ కొట్టుంటే.
ఏ అసలు ఏం చెప్తాం, ఈ క్రికెట్లో ఏం చెప్పలేం, వాళ్ళే గెలిచేవారు. కానీ ఆరు పరుగులు తిడతా ఒక్క సిక్సర్ తేడాతో విజయం వాళ్ళ వాళ్ళని వరించింది బెంగళూరు వాళ్ళని. కాబట్టి ఏదైనా విజయం సాధించిన సుదీర్ఘ నిరీక్షణ తర్వాత విజయం లభి లభించింది. అటువంటి బెంగళూరు టీంకి మనం నిజంగా ఈ సమయంలో శుభాభినందనలు తెలపాలి. అలాగే ఇంకా మనం చేయాల్సింది ఏం లేదు కాబట్టి Punjab Kings best of luck next time అన్నట్టు చెప్పడం తప్పితే ఇంకే లేదు. సో క్రికెట్ ప్రియులందరికీ ఒకటే ఒకటి, ఎయిటీన్ సీజన్ బెంగళూరు గెలవడం అయితే ఆ బెంగళూరు ప్రాతినిధ్యం వహించిన virat kohli కన్నీళ్ళలో ఆనంద బాష్పాలు అనేది అలా మనందరికీ ఒక జ్ఞాపకంగా, ఒక తీపి జ్ఞాపకంగానే, ఒక మంచి అనుభూతిగానే ఉండిపోతుందని చెప్పాలి. ఈ సీజన్ మొత్తంలో ఎన్నో హైలైట్స్ ఉండొచ్చు, కానీ virat kohli భావోద్వేగ క్షణాలు, ఆనంద బాష్పాలు ఇది ప్రముఖంగా చెప్పుకోవచ్చు. సో మళ్ళీ ఐపీఎల్ వచ్చేంత వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఈలోగా టెస్ట్ క్రికెట్ అది స్టార్ట్ అవుతుంది కాబట్టి మన క్రికెట్ అభిమానులకి పర్వాలేదు. జూన్ నెలలో ఇంగ్లాండ్ టూర్ ఒకటి స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళా ఐపీఎల్ కోసం పంతొమ్మిది ఐపీఎల్ ఎవరు అప్పుడు ఆలోచిద్దాం, అప్పుడు కప్ ఎవరు కొడతారని కూడా, అప్పుడు సమీకరణాలు ఎలా ఉంటాయి, ఏ ఫ్రాంచైజీలు ఎవరు ఆడతారో చూద్దాం. అయితే virat kohli మటుకు ఆడకపోవచ్చు, అదైతే షూర్. సో virat kohli నిన్నటి ఆట మనందరికీ ఒక పది కాలాల పాటు మనసులో పెట్టుకుని మెదిలే ఒక అద్భుతమైనటువంటి మ్యాచ్గా మనం అభినందించవచ్చు. virat kohli ఇక నెక్స్ట్ కూడా చాలా హాయిగా సుఖ సంతోషంగా ఉండాలని ఆశిస్తూ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు.